హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను DSC మీద గత కొంతకాలంగా వీడియోలు చేశాను. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, అందరూ ఎవరికి వాళ్ళే DSC మీద అంచనాలు వేస్తున్నారు. యాభై ఐదు మార్కులు వస్తే చాలు, అరవై మార్కులు వస్తే చాలు, ఇలాగా అని ఎవరికి వాళ్ళే జోస్యం చెప్తున్నారు. నేను ఒకటి చెప్తున్నానండి, ఇంకా ఫైనల్కి ఇవ్వలేదు, రిజల్ట్ ఇవ్వలేదు, రిజల్ట్ రాకుండానే ఎవరికి వాళ్ళే చెప్పేస్తున్నారు. దయచేసి అపోహలకి గురవ్వద్దు. కానీ ఒకటి, నేను నిన్న ఒక వీడియో చేసి సర్టిఫికెట్స్ సిద్ధం చేసుకోమన్నాను కదా, అవన్నీ అందరి దగ్గర సిద్ధం చేసుకుంటే మంచిదేనండి. ఎందుకంటే అప్పటికప్పుడు హడావిడి లేకుండా ఉంటుంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే, పక్క రాష్ట్రం వాళ్ళు స్టూడెంట్ లీడర్స్ అందరూ కూడా చాలా బాగా వెళ్తున్నారండి దేనికన్నా. మన రాష్ట్రంలో మాత్రం DSC అభ్యర్థులు నిద్రలో జారుకుంటున్నారు. కేసులు అన్నారు, నార్మలైజేషన్ మీద అన్నారు, ఏమైందో తెలియట్లేదు, ధర్నాలు అన్నీ అయిపోయాయండి, అన్నీ అయిపోయి కూర్చున్నారు. ఇప్పుడు మనకి ఉద్యోగం వచ్చేస్తుందని ఎదురు చూస్తున్నారు. ఎదురు చూసే వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకొక విషయం ఏంటంటే, ఆడపిల్లలకి నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇది నేను వ్యక్తిగతంగా అనుభవించే చెప్తున్నాను, నేనేమి ఊరికే చెప్పట్లేదండి, సరదాగా చెప్పట్లేదు. మీకు ఖచ్చితంగా ఆర్థిక స్వాతంత్రం అనేది ఉంచుకోండి అమ్మాయిలు. ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగం మీరు ఉంచుకోవాలి. అంతే తప్ప ఇంట్లో మేము సేవలు చేస్తాం, అత్తమామలకి సేవలు చేస్తాము, ఆడపడుచులు నెత్తిన పెట్టుకుంటాము, ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. లేకపోతే ఈ నలభై నాలుగేళ్ళు వచ్చాక నేను బాధపడుతున్నట్టే మీరు బాధపడాలి. ఎందుకంటే మగవాడు ఏం చేసినా కూడా, వాడు ఏం తాగినా తన్నినా ఏం చేసినా కూడా తప్పు తప్పు ఆడదాని మీదకే నెట్టేస్తారండి ఎవరన్నా. ఆడదానికి ఆడదే శత్రువు, ఆడదానికి ఆడదే శత్రువు అండి. ఆడది మన ముందు డ్రామాలు ఆడతారు అందరూ, మేము గొప్ప వాళ్ళమని గొప్ప అనిపించుకోవడానికి డ్రామాలు ఆడతారు. డబ్బులు కావాలండి అందరికీ, ఇంకొకరి మీద నిందలేస్తారు, ఎలాగైనా నిందలేస్తారు. అవసరంలో ఎవరు గుర్తురారండి, రక్త సంబంధాలు గుర్తురావు. ఒక వ్యక్తికి పేరుతో ఆస్తుంది, కోట్లు విలువ చేసింది అంటే అప్పుడు రక్త సంబంధాలు గుర్తొస్తాయండి ఎప్పుడైనా, అప్పుడు అందరికీ గుర్తొస్తాయి. ముందు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు, తర్వాత గుర్తొస్తాయి. తర్వాత వాళ్ళ స్వార్థం గురించి భార్యాభర్తల రిలేషన్స్ని కూడా దెబ్బతీసేస్తారండి కొంతమంది ఆడవాళ్ళు. అంత నీచులు ఉన్నారు సమాజంలో. కాబట్టి జాగ్రత్త పడండి అమ్మాయిలు. ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఆడవాళ్ళు, వాళ్ళ ఇంట్లో చేసిందే కరెక్ట్, వాళ్ళ పిల్లలు చేస్తే కరెక్ట్, వాళ్ళ పిల్లల మొగుళ్ళు వాళ్ళ చెప్పు కింద కాలు కాలు కింద చెప్పులా ఉండాలి, వాళ్ళ భర్తలు వాళ్ళ కాలు కింద చెప్పులా ఉండాలి. పరాయింటి ఆడపిల్లని మాత్రం క్షోభ పెట్టాలి. మేకవన్నీ పులులండి, పైకి మాత్రం గంగిగోవు వేషం వేసుకుని చూస్తారు, కానీ గోముఖ వ్యాఘ్రాలు.
సొంత అనుభవం మీద చెప్తున్నాను నేను. అందుకనే ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా పెళ్లి చేసుకున్నప్పుడు భర్తను సెలెక్ట్ భర్తని తల్లిదండ్రులు మీకు చెప్తున్నానండి, ముందు మీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసినప్పుడు మీరు జాగ్రత్తగా ఆలోచించి, ముందు వాడికి ఆస్తి ఉందా లేదా అని కాదండి, వాడి మే మంచి వ్యక్త, ఆడపిల్లని బాధ పెట్టకుండా కన్నీళ్ళు పెట్టకుండా చూసుకుంటాడా చూసుకోడా అని అప్పుడు చేయండి పెళ్ళిళ్ళు. అంతే తప్ప మా అన్నయ్య చెప్పాడు, మా మామయ్య చెప్పాడు, వీళ్ళ సంబంధం మంచిది, వీళ్ళు డబ్బులున్నోళ్ళు, సుఖపడుతుంది పిల్ల అని చెయ్యకండి. ఆడపిల్లల గొంతులు కొయ్యకండి. ఆడపిల్లల గొంతులు, దానికి పుట్టే పిల్లల గొంతులు కొయ్యకండి. తల్లిదండ్రులకు నేను చెప్తున్నాను, మీ దగ్గర డబ్బులు లేకపోతే మీకు తగ్గవాడినే ఇచ్చి చేయండి. ఇద్దరూ చెరుకో పని చేసుకుని బ్రతుకుతారు. అంతేకాని వాళ్ళ ఇంట్లో సేవలకని చెప్పి ఒక పని మనిషిలాగా చేయకండి మీ పిల్లని. పని మనిషిగా చేసి అన్నీ చేయించుకుని కూడా చివరికి ఎడంకాలు చెప్పుతో కొడతారు. మీకు ఇది ఇచ్చాము అది ఇచ్చామని చెప్తారు. నీదేముంది అని అడుగుతారు. కట్నం తీసుకోవడం నేరం అని తెలిసి కూడా నువ్వు తెచ్చావా అని అడుగుతారు. హింస పెడతారు, మానసికంగా శారీరకంగా హింసలు పెడతారు, వెర్బల్ అబ్యూస్ చేస్తారు. కానీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి వాళ్ళు డబ్బులు ఇచ్చి ఎవరితో ఉన్నా సరే వాళ్ళ వైపే చెప్పించుకోగలరు. వాళ్ళ మీద ఏ నింద లేకుండా చేస్తారు. వీళ్ళు ఏదైనా ఇంత చేస్తే దాన్ని ఇంత చేసేసి వీళ్ళు దీని గురించే చేశారు అన్నట్టు క్రియేట్ చేస్తారు. అది కూడా చాలామంది మంచి విద్యాబుద్ధులు చెప్పేవాళ్ళు కూడా అలాగే చేస్తున్నారండి ఇప్పుడు కొంతమంది. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులండి. ఆడవాళ్ళకి శత్రువులు ఎక్కడో లేరు, ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరిని నెత్తిన పెట్టుకోవద్దు, ఎవరిని నమ్మొద్దు, గుడ్డిగా గుడ్డిగా నమ్మొద్దు. మీ గురించి మీరు ఆలోచించుకోండి, ఇంకొకరి గురించి ఆలోచించొద్దు. మీ గురించి ఆలోచించాకే పరాయి వాళ్ళ గురించి ఆలోచించండి. మీ గురించి మీరు ఆలోచించకుండా ఇంకొకరి గురించి ఆలోచించొద్దు. ఇది సొంత అనుభవం మీద నేను చెప్తున్నానండి, సొంత అనుభవం మీద చెప్తున్నాను. ఆడదానికి ఎలా ఉంటుందో బాధ నేను సొంతంగా అనుభవించే చెప్తున్నాను. కాబట్టి అందరూ ఆలోచించి, ఆడపిల్లలందరూ ఆలోచించి అడుగులేయండి. మగవాళ్ళకి కూడా నేను చెప్తున్నానండి, ఆడదానికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఇవ్వండి సార్, వాళ్ళకి గౌరవం ఇవ్వండి. భార్యకి గౌరవం ఇస్తే నెత్తిన పెట్టుకుని చూసుకుంటుందండి. అంతేకాని జీవితం అంతా దాన్ని సాధించాలి, పెళ్ళై పాతికేళ్ళైనా సాధించాలి అనుకోకండి ఎవరు. అలా అనుకుంటే మీకు గౌరవం ఉండదండి ఎప్పుడైనా. నేనేది సరదాగా చేయట్లేదు వీడియోలు, ఎవరో పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టే వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, నేనేం సరదాగా ఊసిపోని ఉద్యోగంలో చేయట్లేదండి. నలుగురి గురించే చేస్తున్నాను, నా గురించి కూడా చేస్తున్నాను నేను. అందుకనే చెప్తున్నానండి, త అమ్మాయి ఆడపిల్ల తల్లిదండ్రులు మీ ఆడపిల్లని ఒక ఇంటికి ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ గుణగణాలు తెలుసుకుని, డబ్బులు లేకపోయినా పర్లేదండి, కూలి పని చేసైనా నీ పిల్లని పోషించగలడా? లేదంటే ఇద్దరు కూలి పనులు చేసుకున్నా కష్టపడి బతకగలరా అని ఆలోచించి పెళ్ళిళ్ళు చేయండి. సంస్కారం లేని వాళ్ళకి ఇచ్చి పెళ్ళిళ్ళు చేయకండి. సంస్కారం లేని కుటుంబాలకి ఇచ్చి చేయకండి. వాళ్ళు ఎంత ఉద్యోగాలు చేసినా, ఎంత స్థాయిలో ఉన్నా సంస్కారహీనులు ఉంటారు. అలాంటి హీనుల కుటుంబాలకి పంపించకండి. నేను అందరికీ నా అభ్యర్థన అండి ఇది. ఇది ఎవరి మనోభావాల కన్నా దెబ్బ తగిలినట్టు అనిపిస్తే క్షమించండి.